నిక్కి, నాకు స్వీట్గా ఏదైనా ఐస్ క్రీమ్ తినాలనిపిస్తాను. అమ్మని వెళ్ళి అడుగుదాము, సరేనా? నువ్వు అమ్మ అమ్మకి తెలియదు వీడియో తీస్తున్నా అనేసి మనం వెళ్ళి అడుగుదాము. అమ్మ, నాకు ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది అమ్మ.
ఐస్ క్రీమా?
mango ice cream తినాలనిపిస్తుంది, చేసివా?
ఎప్పుడు లేని కోరిక ఇదేంది ఇది? నేను పని చేసుకుంటా ఉండా, నువ్వు వచ్చి ఐస్ క్రీమ్ అంటావు.
ప్లీజ్ అమ్మా,
ఏంది ప్లీజ్, నాకు పని ఉంది ఇక్కడ.
స్వీట్గా ఏమైనా చేసి అమ్మా,
ఏంది పాప నువ్వు ఈడ పని ఉందని చెప్తా ఉంటే?
ప్లీజ్ అమ్మా, మా కోసం చేసి అమ్మా, ప్లీజ్.
ఏంది పాప ఈడ పని ఉంది, స్టిచ్చింగ్ చేసే వర్క్ ఎంత ఉంది అనుకున్నావు?
ఉంటే ఉంటుందిలే,
ఉంటే ఉంటుందా?
ఏదైనా చేసి అమ్మా స్వీట్గా.
స్వీట్గానా? స్వీట్గా కావాలంటే నాన్న స్వీట్ తెమ్మంటానులే, తిందు సాయంత్రం.
ప్లీజ్ అమ్మా, mango ice cream చేసి అమ్మా.
ఏంది పాప mango mango మ్యాంగోస్ ఎక్కడున్నాయి ఇప్పుడు?
ఇంట్లో ఉన్నాయి, నేను ఎత్తి పెట్టుకున్నా ఇన్ని
ఉండాయా? అన్నీ ప్రిపేర్డ్గా పెట్టుకొని ఈడ నా పని చెడగొట్టడానికి వచ్చావు అంతేనా?
అన్నీ రెడీ చేసి పెట్టేసా. నువ్వు వెళ్ళి ఐస్ క్రీమ్ చేస్తే సరిపోతుంది.
అదే అన్ని
ప్లీజ్ అమ్మా,
సోప్ వేయడంలో నీ తర్వాత ఎవరైనా కానీ.
చేసి అమ్మా.
ఏంది చేసి పాప? చూడు ఇటు చూడు, మేడం వాళ్ళు అడుగుతానే ఉండారు, కటింగ్ చేసి పెట్టుకున్నా నేను ఎప్పుడు కుట్టాలా?
మా మేడం రేపు ఇమ్మన్నారులే, నువ్వు ఏం కాదు.
రేపు ఇవ్వాలంటే ఇప్పుడు కుట్టాలి కదా.
సాయంత్రం అంతా నీకేం లేదు, సాయంత్రం కుట్టుకో.
సాయంత్రం కుట్టడానికి ఇంట్లో పని ఎవరు మీ నాయన చేస్తాడా?
నేను చేస్తానమ్మా, ప్లీజ్ చేసివా అమ్మా,
పాపా విసిగిచ్చద్దు పాపా పని ఉన్నప్పుడు.
ప్లీజ్ అమ్మా,
ఏందమ్ము పని ఉన్నప్పుడు డిస్టర్బ్ చేస్తా ఉంటావు వచ్చి?
ప్లీజ్ మ్యామ్. అన్నీ రెడీ ఉన్నాయి, షుగర్ వేసి అది మిక్సీకి వేసి డబ్బాల్లో వేస్తే అయిపోతుంది.
అన్ని చెప్తున్నావు, అదేదో నువ్వే చేసుకోవచ్చు కదా.
నాకు వచ్చు, నువ్వు చేస్తే టేస్ట్గా ఉంటుంది, నేను చేస్తే బాగుండదు, నువ్వు చేస్తే టేస్ట్గా ఉంటుంది.
నీకో సంగతి చెప్పమంటావా? సండే ఎందుకు వస్తుందా అని నాకు నిజంగా తలకాయ నొప్పిగా ఉంది.
ఉంటే ఉంటుందిలే, నాకు ఐస్ క్రీమ్ చేసి.
ఏంది పాప ఉంటే ఉంటుంది నాకు ఐస్ క్రీమ్ చెయ్యి అంటుంది.
ప్లీజ్ అమ్మా, నా కోసం చేసి అమ్మా.
వాడు ఏడపోయినాడు?
నిక్కీ ఆడున్నాడు ఇంట్లో,
ఏడా? రే ఎక్కడున్నాడు వాడు?
ఇక్కడే.
వీడియో ఎందుకు తీస్తున్నారు మీరిద్దరు అన్నా చెల్లి?
ఐస్
అసలు వీడియో ఎందుకు తీస్తున్నారు?
వీడియో ప్లీజ్ అమ్మ ఐస్ క్రీమ్.
అసలు నేను బయట వేసుకోలే, జడ వేసుకోలే, మీ పాటికి.
నేను కూడా చెడు నేను కూడా వేసుకోలేదులే పద
కాదు, వీడియో అని చెప్తే ప్రిపేర్డ్గా ఉంటాను కదా, ఇట్లా చేస్తారా మీరిద్దరు?
ప్లీజ్ అమ్మా ప్లీజ్.
సరే చేస్తానులే, కానీ కొంచెం టైం పడుతుంది, మళ్ళీ చేసిస్తా, చేస్తానులేండి.
చూడండి, చూస్తున్నారా ఫ్రెండ్స్,
వీళ్ళు వీడియో చూస్తున్నారని నాకు తెలియదు, నేనేదో పని చేసుకుంటా కోప్పడుతున్నాను, అలా అయిపోయిందండి. సారీ సారీ పాప.
మా మమ్మీ చేసిస్తుంది ఫ్రెండ్స్.
హలో అండి, welcome back to Chinnu talks. Another వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసింది మీ చిన్ను. ఇప్పుడైతే ఏం చేస్తున్నాను, ఒక గిన్నెలో పాలు వేస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, పిల్లలైతే ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని గోల చేస్తున్నారు. ఎలాగో mango ఉంది కదా, mango తో ఐస్ క్రీమ్ చేసిద్దామనేసి ఈరోజైతే నేను ఐస్ క్రీమ్ చేయడానికి రెడీ అయిపోయాను. కొంచెం పాలైతే స్టవ్ మీద పెట్టానండి, కొద్దిగా కొద్దిగా కొద్దిగానేలే, ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎలా వస్తుందో ఏమో అనేసి కొద్దిగానే చేస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడ ఇంకొక గిన్నెలో అయితే పాలు తీసుకున్నాను. ఒక టూ స్పూన్స్ అయితే కస్టర్డ్ పౌడర్ అండి, కస్టర్డ్ పౌడర్ వేసుకుంటున్నాను నేను. కొద్ది కొద్దిగా పక్కన పడిపోతుంది, వీడియో తీయడానికి ఎవరు లేరు కదా, అందువల్ల అయితే ఇది పక్కకు పడిపోతుంది. గిన్నెను ఒకరు పట్టుకోవాలి కదా, అందువల్ల ఒక్కరే చేసుకుంటే ఇలానే ఉంటాయి. వీడియో ఎవరు తీయడానికి లేరు కాబట్టి కొంచెం మిక్స్ చేసిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, పాలు అయితే వేడైపోయినాయి. ఇది కూడా ఉండలు లేకుండా బాగా కలిపేశాను. ఇదిగోండి, కస్టర్డ్ పౌడరు కొద్దిగా పాలు కలిపేశాను. ఇది వచ్చేసి ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు అది కూడా ఉండలు పట్టకుండా ఇలా కలుపుతూనే ఉండాలి. ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే బాగుంటాయి అనేసి నేనైతే ఆరోగ్య తీసుకున్నాను. ఇందులో అయితే క్రీమ్నెస్ ఎక్కువ ఉంటుందనేసి. ఇప్పుడైతే ఇదిగోండి, ఇదైతే బాగా దగ్గరగా చిక్కబడిపోయింది. ఇదొకైతే ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగే ఆఫ్ చేసేస్తున్నాను స్టవ్. ఇదైతే కొంచెం చల్లారాలి. ఇది చల్లారేంత వరకు ఇలాగ వదిలేద్దాం దీన్ని. ఇంకా మిగతా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే పాలు ఫ్రిడ్జ్లో పెట్టేసి మిగతా ప్రాసెస్ అయితే చూపిస్తాను మీకు. ఇదిగోండి, mango ముక్కలు mango ముక్కలు అయితే తీసుకున్నాను.
జీడిపప్పు అండి, మన అది మన ఇష్టమేనండి, ఎన్ని ఉంటే మీకే మీ దగ్గర ఎన్ని ఉంటే అన్ని వేసుకోవచ్చు. నేనైతే ఒక సెవెన్ వేసుకుంటున్నాను, ఇంకా కూడా వేసుకోవచ్చు, ఉంటే వేసుకోవచ్చు. ఇంకా కూడా ఒక త్రీ యాడ్ చేశాను. ఒక్క నిమిషం అండి, చెత్త బండి వచ్చినట్టుంటే చెత్త వేద్దామనేసి చూశాను, కానీ చెత్త బండి అయితే విజిల్ వినిపించింది కానీ బండి అయితే కనిపించలేదు. ఇదిగోండి, ఇవి కూడా చల్లారిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను. షుగర్ అండి, షుగర్ మెయిన్. షుగర్ అయితే పాలల్లోనే వేయాలి. నేనైతే పాలల్లో వేసినా ఇక్కడ వేసినా ఒకటే లేనేసి నేను ఇంకా అయితే ఇక్కడ వేస్తున్నాను. షుగర్ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే త్రీ స్పూన్స్ ఫోర్ స్పూన్స్ అయితే వేసుకున్నాను. ఇదిగోండి, ఫోర్ స్పూన్స్ అయితే వేసుకున్నాను నేను చక్కెర. దీనికి కావాల్సినవి వచ్చేసి ఇదిగోండి కస్టర్డ్ పౌడరు, మిల్క్ అని మీకు ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇలాచీ కూడా వేసుకోవచ్చు, నేనైతే వే ఇలాచీ వేయలేదు, ఇవి ఇవైతే వేస్తున్నాను. ఇదైతే ఇప్పుడు మిక్సీకి పట్టుకుని వేయాలి. మిక్సీ పట్టేటప్పుడు గర్రమని సౌండ్ వస్తుంది, ఎందుకులేండి చూ. ఇదిగోండి, మిక్సీకి అయితే వేసేసాను. మిక్సీకి వేసేసి మన దగ్గర ఐస్ క్రీమ్ పెట్టేటివి ఉన్నాయి, పిల్లలు అప్పుడు అడుగుతూ ఉంటే తీసుకున్నాను. ఇది మీషోలో బుక్ చేశానండి నేను, buy one get one offer కింద వచ్చింది ఇదైతే. ఇదైతే ఇక్కడ తమ్ము ఒక్క నిమిషం, మీకు కనిపిస్తుందా? వీడియో తీయడానికి ఎవరు లేరు, క్లారిటీగా లేకపోవచ్చు. మేబీ ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేసేసేయండి, నెక్స్ట్ టైం నుంచి క్లారిటీగా పెట్టడానికి ట్రై చేస్తాను. ఇదిగోండి, ఐస్ క్రీమ్ అయితే మిక్సీకి అయితే వేసేసాను. ఇది పక్కన పోయేటట్టు చూడబోతే కొంచెం తీసి వేయడం బెటర్ ఏమో అనుకుంటున్నా. ఇదైతే మళ్ళీ ఫ్రీజ్ చేయాలండి. ఫ్రీజ్ చేసి పిల్లలు తినేటప్పుడు మేబీ మళ్ళీ ఒకసారి మీకైతే చూపిస్తాను నేను. ఇదైతే బై వన్ గెట్ వన్ కింద వచ్చిందండి ఐస్ క్రీమ్ది. టూ ఫిఫ్టీ రూపీస్ అనుకుంటా, టూ ఫిఫ్టీ అయితే పడింది నాకు. నేను ఇది ఎంత వస్తుందో చూసుకొని మళ్ళీ ఇంకొకటి ఓపెన్ చేద్దాంలే అనేసి ఒక్కదాన్నే తీసాను. స్మెల్ అయితే బీభత్సంగా వస్తుందండి, ఇప్పుడే తినేయాలనిపిస్తుంది.
ఇదైతే ఫ్రీజ్ చేసేస్తాను. ఫ్రీజ్ చేసేసి పిల్లలు రానిచ్చి వాళ్ళు తినేటప్పుడు షార్ట్ వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. స్మెల్ అయితే నిజంగా నాకు వీడియో కోసమని కాదండి, నిజంగా నేను ఫస్ట్ టైం చేసినా కానీ ఎందుకో అదే అదే మీ చిన్ను అంటే అలా ఉంటుందన్నమాట, తగ్గేదేలే అన్నట్టుగా. ఇదిగోండి ఇలా పెట్టేస్తే ఇవంతా, ఇది కొంచెం ఎక్కువైనట్టుంది, ఇలా పెట్టేయడము. అందులో కొంచెం ఎక్కువైనట్లు అనిపిస్తుంది నాకైతే. ఇలాగా ఇలా పెట్టేయాలి అన్నీ. ఇలా పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేయాలండి ఇవి. ఇదిగోండి ఇలా పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేయాలి దీన్ని. ఇంకా కొంచెం ఉంది కదా, ఒక్క నిమిషం మళ్ళీ చూపిస్తాను. ఇంకా కొంచెం ఉంది, ఇంకొక దాంట్లో వేడా వేస్తా. వీడియో బాగా క్లారిటీగా లేకపోతే ఎవరేమనుకోవద్దండి, ఎందుకంటే వీడియో తీయడానికి ఎవరు లేరు, నేనే తీసుకోవాలి కాబట్టి ఇలాగా మీకు గజిబిజిగా అయిపోయి ఉండొచ్చు. ఈ ఐస్ క్రీమ్ ఎలా వచ్చింది ఏంటి అనేది ఇంకొక వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను నేను, ఇంకొక వీడియో కాదు. అంతే అయిపోయింది. ఇదిగోండి ఎట్లా చూపిస్తున్నానంటే ఇదిగోండి ఇలాగా ఇట్లా వచ్చేసింది ఐస్ క్రీమ్ అనేది. కనిపిస్తుందా క్లారిటీగా? ఇలాగా ఇట్లా వచ్చేసింది. దీనికైతే ఇప్పుడు ఇవి ఇలా స్టోర్ చేసుకోవాలి. ఇలాగా స్టిక్స్ అన్నమాట ఇవి. ఇది నేను మీషోలో తీసుకున్నాను, చెప్పాను కదా ఇందాకే, మీషోలో అయితే తీసుకున్నాను నేను దీన్ని. ఇలా ఉంటుంది. దీన్ని ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయడమే. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా బాగా ఒక ఎయిట్ అవర్స్ అట్లా వదిలేయాలి. ఇది పట్టుకోవడానికి నాకు ఇబ్బందిగా ఉంది. ఒక ఎయిట్ అవర్స్ అట్లా వదిలేయాలండి దీన్ని. వదిలేసిన తర్వాత ఎలా వచ్చిందనేది నేను షార్ట్ వీడియో రూపంలో మీకు తీసుకొస్తాను. Thank you so much for supporting. మన వీడియోస్ని ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండాలని కోరుకుంటూ మీ చిన్ను. Bye friends.